INQUILABTV prime time news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం జులై ఒకటి నుంచి కొత్తగా మూడు న్యాయ చట్టాలను అమల్లోకి తెచ్చింది. ఈ చట్టాల ప్రకారం ఎఫ్ఐఆర్తో పాటు ఏ ప్రాంత వాసైనా స్థానికతతో సంబంధం లేకుండా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయొచ్చు. ఈ కొత్త న్యాయ చట్టాలు ముఖ్యంగా మహిళలు, చిన్నారులకు అత్యంత రక్షణ కల్పిస్తాయి. ఈ విషయాలను సంబంధిత పోలీస్ స్టేషన్ల ద్వారా ప్రజలకు వివరించాలని కేంద్ర హోంశాఖ ద్వారా రాష్ట్ర హోంశాఖకు ఆదేశాలు రావడంతో విజయనగరం జిల్లా ఎస్పీ దీపికా ఎం పాటిల్ ఆదేశాలతో వన్ టౌన్ సీఐ డాక్టర్ వెంకట్రావు స్టేషన్లో సమావేశాలు నిర్వహించడంతో పాటు ఫోన్ ద్వారా కూడా ప్రజలకు వివరిస్తున్నారు.
స్టేట్మెంట్ బేస్ చేసుకొని మేము ఎఫ్ఐఆర్ చేసుకొని దర్యాప్తు చేయొచ్చు. అంటే ప్రజలకు ఆ వెసులుబాటు కల్పించారు. సో ఇలాంటి ప్రధానమైనటువంటివి ఇలాంటివి ఉన్నాయన్నమాట. అలాగే అరెస్ట్ సంబంధించిన పర్టికులర్స్ అన్నీ కూడాను తెలియజేయడానికి జిల్లా స్థాయిలో ఒక ఇది ఉంటుంది. ఒక దీంట్లో ఒక ఒక హెడ్ ఒక హెడ్గా పెట్టి ఒక విభాగం ఒకటి ఉంటుంది. తర్వాత అలాగే అలాగే పోలీస్ స్టేషన్లో కూడా ఈ మహిళల మీద నేరాలు, తర్వాత అరవై రోజులు అదే ఇది మహిళల మీద నేరాలు ఏడు సంవత్సరాలు పైబడిన శిక్ష ఉన్నటువంటి నేరాలు అరవై రోజుల్లోపే దర్యాప్తు పూర్తి చేయాలి. అలాగే మిగతా నేరాల్లో మూడేళ్ళు లోపల ఉన్నటువంటి నేర నేరాలు మూడేళ్ళు లోపు శిక్ష ఉన్నటువంటి నేరాలు అయితే తొంభై రోజుల్లోనే పూర్తి చేయాలి. వాటికి సంబంధించినటువంటి మూ మూడు సంవత్సరాల లోపల శిక్ష ఉంటే తొంభై రోజులు దర్యాప్తు పూర్తి చేయాలి. ఏడు సంవత్సరాలు పైబడి ఉంటే అరవై రోజుల్లో. అలాగే మహిళల మీద మహిళల మీద పూర్తి చేసిన తర్వాత వాళ్ళకి తెలియజేయాలి, బాధితులకి ఆ కేసు ఏమైంది, వాటి స్టే వాటి వాటి స్టేజ్ ఏంటి అవి తెలియజేయాలి. అలాగే సమన్లు ఇంతకుముందు మనిషికి వెళ్ళి కోర్టు నుంచి మీరు కోర్టు ఫలానా రోజు అటెండ్ అవ్వాలి అని చెప్పి వెళ్ళి మనిషికే ఇచ్చేవాళ్ళు. మీకేదో కోర్టులో కేసులో సాక్షి ఉన్నారు, మీరు మీకే ఇవ్వడం జరిగేది. ఇప్పుడు మీ వాట్సాప్లో కానీ మీకు మెయిల్ ద్వారా కానీ మేము పంపించవచ్చు. ఇప్పుడు చట్టంలో అదొక మార్పు వచ్చింది కూడా, మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సమన్లు పంపించుకునే వీలు కలిగించారు. ఓకే, అలాగే అలాగే ఇప్పుడు ఎక్కడో ఉన్నారు మీరు సాక్షి, ఇంప ప్రధానమైన సాక్షి, చాలా కీలకమైన సాక్షి, మీ సాక్ష్యం అవసరం. మీరు ఆ ఇప్పుడు విచారణకు వచ్చినప్పటికీ మీరు దుబాయ్లో ఉన్నారు లేదా అమెరికాలో ఉన్నారు, అక్కడి నుంచి మీ సాక్ష్యాన్ని నమోదు చేసుకోవచ్చు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.